హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel Amma Bomma Muchatlu. ఈరోజు మన వీడియోలో rose ప్లాంట్ కంప్లీట్ ఎలా టేక్ కేర్ చేయాలి, ఎలా రీపాటింగ్ చేసుకోవాలి, అలాగే పాటింగ్ మిక్స్ ఎలాంటిది వాడాలి, అలాగే ఏ ఏ ఫర్టిలైజర్స్ ఇస్తే rose ఫ్లవర్స్ చాలా బాగా వస్తాయి అండ్ rose ఫ్లవర్స్కి ఏంటంటే చాలా ఇష్టం అండ్ ఎలా టేక్ కేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, కానీ చాలా టైం అయినందువల్ల అండ్ ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్స్ వచ్చేస్తున్నాయి. ఇది ఇంకా జూన్ జూలై ఆ టైంకంతా మొత్తం రోజెస్ రావడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకే ఈ వీడియో మీకోసం ఇంకొకసారి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎవరైనా gardening చేసే దాంట్లో బిగినర్స్ ఎవరైనా ఉన్నారంటే ఈ వీడియో చూస్తే చాలు, మీకు rose ప్లాంట్స్ని ఎలా టేక్ కేర్ చేయాలి, వాటికి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది మొత్తం ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే పాటింగ్ మిక్స్తో స్టార్ట్ చేద్దామండి. ఏ ప్లాంట్స్కైనా, rose అనే కాదు, మీరు కూరగాయలు వేసుకుంటారు అన్న ఫ్లవర్స్ ప్లాంట్స్ కానీ లేకపోతే వెజిటేబుల్స్, షో ప్లాంట్స్, ఎలాంటి ప్లాంట్స్కైనా ఒకటే ఒక పాటింగ్ మిక్స్ ఉందండి. అది యూనివర్సల్ 1:1:1, అంటే 1 కప్ మన్ను, 1 కప్ ఇసుక, 1 కప్ కోకోపీట్, ఈ మూడు మిక్స్ చేసి దానికి మాకు కావాల్సిన ఫర్టిలైజర్స్ లైక్ వర్మీ కంపోస్ట్, రూట్స్కి ఇన్ఫెస్ట్ అవ్వకుండా బాగా రావాలి ప్లాంట్స్ అనే దానికి నీమ్ కేక్ యాడ్ చేసుకోవాలి. అలాగే ట్రైకోడర్మా, సూడోమోనాస్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం బోన్ మీల్ యాడ్ చేసుకోవాలి. వీక్లీ వన్స్ ఈ ఒక పాటింగ్ మిక్స్కి మేము సీవీడ్ యాడ్ చేసుకోవాలన్నమాట. నార్మలీ మేము నర్సరీ నుంచి కానీ లేకపోతే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని కానీ మేము ఏదైతే కంటైనర్లో తెచ్చుకొని ఉంటామో, అంటే నార్మల్గా నర్సరీస్లో అయితే ఒక బ్లాక్ కలర్ ప్యాకెట్లో ఇస్తారనమాట మాకు, వాటిని మేము పాట్స్కి ఎక్స్చేంజ్ చేసుకోవాలండి. పాట్స్ ఇంకొకటి ఏంటి అంటే కొంచెం లోతుగా ఉండే పాట్స్ చూసుకుని మీడియం సైజ్ పాట్స్ పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే rose ప్లాంట్స్ది రూట్స్ వచ్చేసి కొంచెం డీప్గా వెళ్తాయన్నమాట. సో వాటికి గ్రో అవ్వడానికి జాగం కరెక్ట్గా ఉండాలన్నమాట. అలాగే ఆ పాట్స్కి వీలైనంత వరకు ఒక 2 to 3 holes పెట్టుకోవడం బెటర్. ఎందుకంటే వాటర్ ఎక్కువ అయిపోయినా కూడా rose ప్లాంట్స్ ఒక రూట్స్ వచ్చేసి భిన్న కుళ్ళిపోతాయి అండ్ దానివల్ల ప్లాంట్స్ చచ్చిపోయే పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకొకటి నేను చెప్పిన పాటింగ్ మిక్స్లో ప్రొపోర్షన్ 1:1:1 ఎందుకు చెప్పాను అంటే, మేము ఇసుక మరి కోకోపీట్ మన్నుతో పాటు వేసుకుని కలుపుకున్నప్పుడు ఆ ఒక కన్సిస్టెన్సీ ఏముంటుంది, అది కొంచెం ఉదురు ఉదురుగా ఉంటుంది అనమాట. అప్పుడు రూట్స్కి ఈజీగా గ్రో అవ్వడానికి స్పేస్ దొరుకుతుంది. అలాగే రూట్స్ ఊపిరి పీల్చుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. దానివల్ల ప్లాంట్ హెల్తీగా అండ్ ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. అది తప్పించి ఉత్త మన్నులోనే మేము ఒకవేళ ప్లాంట్స్ని పాట్ చేస్తే ఆ మన్ను గట్టి పడిపోయి రూట్స్ పెరగడానికి స్పేస్ ఉండదన్నమాట. అలాంటప్పుడు ప్లాంట్ గ్రోత్ వచ్చేసి చాలా మటుకు తగ్గిపోతుంది. rose ప్లాంట్స్ని ఇంకొకటి నర్సరీ బ్యాగ్ నుంచి పాట్స్కి ఎక్స్చేంజ్ చేసేటప్పుడు రూట్స్ ఏదైతే ఉన్నాయో అది ఎక్కువ కదిలించకుండా మేము ఎక్స్చేంజ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే సడన్గా రూట్స్ని మేము కదిలించేసామంటే రూట్స్కి షాక్ కలుగుతుంది, దానివల్ల ప్లాంట్స్ గ్రోత్ అంత బాగా ఉండదు. ఒకవేళ అలా మీరు కదిలించేశారు అనే ఒక సిచ్యువేషన్లో మాకు ఎప్సమ్ సాల్ట్ దొరుకుతుందండి. నార్మల్లీ ఈజీలీ గ్రాసరీ స్టోర్స్లో, మెడికల్స్లో ఎక్కడ అడిగినా మాకు ఎప్సమ్ సాల్ట్ దొరుకుతుంది అనమాట. దాన్ని తీసుకుని వచ్చి ఆ మన్నులో కలిపేసి తర్వాత మీరు ప్లాంట్ని ఒక పాట్ నుంచి ఇంకొక పాట్కి ఎక్స్చేంజ్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. అప్పుడు ఆ ఒక ఎప్సమ్ సాల్ట్ ఆ షాక్ని న్యూట్రలైజ్ చేసి ప్లాంట్ గ్రోత్కి హెల్ప్ చేస్తుంది. ఆల్రెడీ rose ప్లాంట్స్ పాట్ చేసుకున్న వాళ్ళు, ఆల్రెడీ rose ప్లాంట్స్ పెంచుతున్న వాళ్ళు ఎండిపోయిన లీవ్స్ కానీ లేదా ఎండిపోయిన ఈ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ టైం టు టైం తీసేస్తుండాలన్నమాట. ఎంత ప్రూన్ చేస్తే అంత బాగా rose ప్లాంట్స్ అనేది వస్తాయి. పురుగు అయ్యిండే లీవ్స్ కానీ, సన్బర్న్ అయ్యిండే లీవ్స్ కానీ, లేదా ఎక్కువ న్యూట్రియంట్స్ వెళ్ళకుండా డ్రై అయిపోతున్న లీవ్స్ కానీ మేము టైం టు టైం తీసేస్తూ ఉండి, మరి ఎక్కువగా పెరిగిపోయిన స్టెమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా మేము టైం టు టైం కట్ చేసుకుని ప్రూనింగ్ చేసుకుంటే చిగురు అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది అనమాట. అలాగే ప్లాంట్ కూడా చాలా బుషీగా వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే స్టార్టింగ్లో మేము పాటింగ్ మిక్స్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఎందుకు వాటికి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇలా కూడా చాలామంది ఆలోచిస్తారండి. కానీ కాదు, 15 డేస్ వన్స్ లేదా అట్లీస్ట్ వీక్లీ వన్స్ మా దగ్గర అవైలబుల్ ఉండే ఫర్టిలైజర్స్ అనేవి ఎలాంటి ప్లాంట్స్కైనా మేము ఇవ్వాలన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే వీక్లీ వన్స్ ప్లాంట్స్ని పైన ఉండే మట్టి అంతా కొంచెం గుల్ల గుల్ల గుల్లలాగా చేసి మా దగ్గర ఉండే ఫర్టిలైజర్స్ని ఆ ఒక పాట్స్లో వేసి ఆ ప్లాంట్స్కి ప్రొవైడ్ చేయడం is must అని చూడండి. అప్పుడే ఆ ప్లాంట్స్ చాలా హెల్దీగా వస్తాయి. అలాగే ఫ్లవరింగ్ కూడా ప్లాంట్స్కి న్యూట్రియంట్స్ సఫిషియెంట్గా అందుతాయి అన్నమాట. ఫర్టిలైజర్స్ అవైలబుల్గా లేదు లేదా మేము తెచ్చుకోలేము అనే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఒక్కటి rose ప్లాంట్స్ గురించి ఏంటంటే rose ప్లాంట్స్కి పులుపు అంటే చాలా చాలా ఇష్టం. సో అందుకని మీరు నార్మల్గా ఒక హాఫ్ బకెట్ ఆఫ్ వాటర్ తీసుకొని 1/4 లీటర్ పెరుగు ప్యాకెట్ వస్తుంది కదా, దాన్ని కావచ్చు, లేదా ఇంట్లోనే ఒకవేళ మీరు పెరుగు చేసుకుంటున్నారంటే ఆ పెరుగునైనా సరే ఆ వాటర్లో మిక్స్ చేసేసి క్లీన్గా ఆ పెరుగునంతా డైల్యూట్ చేసేసి ఆ ఒక వాటర్ని మనం rose ప్లాంట్స్కి ఇస్తే గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట.
ఇంకొకటి ఏంటి అంటే rose ప్లాంట్స్లోనే కాదు, వేరే ప్లాంట్స్లో కూడా కొత్తగా ఏదైనా చిగురు వస్తుంది అంటే దాన్ని మళ్ళీ మళ్ళీ టచ్ చేయడం కానీ లేదా దాన్ని కదిలించడం కానీ ఇలాంటివంతా చేయకూడదు. వాటిని ఎంత మేము టచ్ చేయడం కదిలించడం చేస్తామో అవి అంత ఎండిపోతాయి, గ్రో అవ్వదనమాట. సో ఇది నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి నేను కొనుక్కున్న వర్మీ కంపోస్ట్ అండ్ నీమ్ mix అనమాట. మా ఇంటి దగ్గర నర్సరీస్ ఉన్నాయి కానీ చాలా చాలా కాస్ట్లీ రేట్స్ చెప్తారు. సో అందుకు నేను నార్మల్లీ మీషో నుంచి ఆర్డర్ చేస్తుంటాను. మీషోలో అవైలబిలిటీ లేదు అన్నప్పుడు నేను అమెజాన్ నుంచి తెచ్చుకుంటుంటాను అనమాట. ఇంకొకటి ఏంటి అంటే టైం టు టైం మేము ఎందుకు ప్రూనింగ్ చేసుకోవాలి, అలాగే ఎందుకు ఎండిపోయిన లీవ్స్ ఫ్లవర్స్ ఇవన్నీ తీసేయాలి అంటే మేము ఏదైతే కంపోస్ట్ కానీ న్యూట్రియంట్స్ కానీ ఏదైతే మేము ప్లాంట్స్కి ఇస్తామో అవి మొత్తం ఆ డ్రై ఏదైతే అయిపోతుంటుంది లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ అవి తీసుకుంటాయి అన్నమాట. హెల్తీగా ఉండే లీవ్స్కి వేరే బడ్స్కి ఫ్లవర్స్కి ఆ ఒక న్యూట్రియంట్స్ వెళ్ళదు. సో అలాంటప్పుడు న్యూట్రియంట్స్ దొరకకుండా చాలా మాల్నరిష్డ్గా కనిపిస్తుంది ప్లాంట్. అలాగే ఆ ఒక లైవ్లీనెస్ అనేది ఆ ఫ్లవర్స్లో ఉండదన్నమాట. చాలా ఉండే బడ్స్ కూడా చాలా డ్రై అయిపోయినట్టు కనిపిస్తుంది మాకు. టైం టు టైం వాటిని ప్రూనింగ్ చేసుకుని డ్రై అయిన లీవ్స్ అవన్నీ తీసేస్తుంటే మాకు ఎగ్జిస్టింగ్ లీవ్స్ ఏదైతే ఉందో అది చాలా హెల్తీగా వస్తుంది అనమాట. ఫ్లవరింగ్కి ఇంకొక టిప్ ఏంటంటే నార్మల్గా నర్సరీస్లో ఇలా చిన్న చిన్న బాల్స్ దొరుకుతాయి అన్నమాట. ఇది ప్యాకెట్ దొరుకుతుంది. నాకు ఆల్మోస్ట్ 80 రూపీస్ ఏమో పడింది ఇది నర్సరీలోనే. ఒక ఫ్లవరింగ్ ప్లాంట్కి కావాల్సినంత మ్యాగ్నీషియం, పొటాషియం, నైట్రోజన్ ఇవన్నీ కూడా దీంట్లో వస్తాయన్నమాట. కానీ ఏంటంటే ఇలాంటి ఒక మీడియం సైజ్ పాట్కి మేము జస్ట్ 3 to 4 ఆ ఒక బాల్స్ని వేయాల్సి వస్తుంది. అంత వేస్తే చాలు, ఆల్మోస్ట్ 1 వీక్ వరకు ఆ ఒక ఫ్లవరింగ్ ప్లాంట్కి ఏదైతే న్యూట్రిషన్ కావాలో అది మొత్తం ఇది అందిస్తుందంట. ఎక్కువ అయిపోతే గనక ఆ ఒక ప్లాంట్ ఏదైతే ఉందో అది కాలిపోతుంది. సో అంత పవర్ఫుల్గా ఉంటుంది. సో చూసుకొని యూస్ చేసుకోవాలి. ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే పురుగులు, క్యాటపిల్లర్స్ కానీ కంబుడి పురుగులు కానీ లేకపోతే ఫ్లవర్స్ని తినే స్వీట్ పురుగులు. సో అవన్నీ ఆర్గానిక్గా వెళ్ళాలంటే నీమ్ ఆయిల్ యూస్ చేయండి. నా దగ్గర ఈ 2 లీటర్స్ది స్ప్రే can ఒకటి ఉందన్నమాట. నీమ్ ఆయిల్ అంటే వేప నూనె. సో నేను దాన్ని తెచ్చుకొని ఆ వేప నూనె మూత ఏదైతే ఉంటుందో దాంట్లో ఆ ఒక మూత ఆయిల్ వేసుకొని ఈ 2 లీటర్స్ క్యాన్కి ఆ వాటర్ని డైల్యూట్ చేసుకుని ఈ ఫ్లవర్స్ మీదంతా స్ప్రే చేసుకుంటానన్నమాట. లేదా కెమికల్ ఫర్టిలైజర్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది లీతల్ అనమాట. ఈ ఫర్టిలైజర్ని యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆ 2 లీటర్స్ క్యాన్కి ఇలా ఒక్క మూత వేసుకుంటే చాలు. ఇంకొకటి ఏంటి అంటే మీరు కెమికల్ ఫర్టిలైజర్ యూస్ చేసినా లేదా నీమ్ ఆయిల్ యూస్ చేసినా ఎక్కువ యూస్ చేయకూడదు. ఎందుకంటే అది పురుగులు చచ్చిపోతాయి, అవును కరెక్టే, కానీ దాంతోపాటు ఫ్లవర్స్ అలాగే ప్లాంట్స్ కూడా చచ్చిపోతుంది అనమాట. ఏదైనా too much is too bad. So అందుకే ఒకవేళ మీరు బకెట్లో వాటర్ తీసుకుంటున్నారు అంటే హాఫ్ బకెట్ ఆఫ్ వాటర్కి ఇది ఒక్క మూత ఇదర్ ఆ లీతల్ అనే బ్రాండ్ ఫర్టిలైజర్ కానీ లేదా నీమ్ ఆయిల్ కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. మినిమల్ యూజ్ ఉన్నప్పుడు మాకు పురుగులు కూడా చచ్చిపోతాయి, అలాగే ప్లాంట్స్ కూడా హెల్తీగానే ఉంటాయి. సో ఇలా మీతో మాట్లాడుతూ rose ప్లాంట్స్ గురించి కొంచెం టిప్స్, ట్రిక్స్ ఇవన్నీ చెప్తూ నేను మా rose ప్లాంట్స్కి అయితే అన్ని ఫర్టిలైజర్స్, న్యూట్రియంట్స్ అవన్నీ ఇచ్చి క్లీన్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో 1 వీక్ తర్వాత చూద్దాం రిజల్ట్ ఎలా ఉంటుందో. ఇది 1 వీక్ తర్వాత రిజల్ట్స్ అన్నమాట. మేము ఎంత ప్రూన్ చేసామో అంతే బుషీగా అంత కొత్త చిగుర్లు వచ్చాయన్నమాట. నేనైతే చూడగానే చాలా చాలా హ్యాపీ. యాక్చువల్లీ ఆ ప్రూనింగ్ చేసి అంతా ఫర్టిలైజర్స్, న్యూట్రియంట్స్ అవన్నీ ఇచ్చాం కదా, దాని తర్వాత కూడా నేను రెగ్యులర్గా వాటరింగ్ చేస్తూ ఉన్నానన్నమాట. కానీ గ్రోత్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఇప్పుడు చూస్తుంటే అనుకోవచ్చు దట్ ఎందుకు ఇంత బాగా గ్రోత్ అయింటే ఎందుకు మీరు కట్ చేసేస్తున్నారు స్టెమ్స్ అన్నీ అని. కానీ నేను ఒక్కటి మీకు చెప్పాలి, నేను ఏదైతే కట్ చేస్తున్నానో అది rose ప్లాంట్కి సంబంధించింది కాదనమాట. వాటిల్ని సక్కర్స్ అంటారు. వాటిలో ఎలాంటి బడ్స్ కానీ ఫ్లవర్స్ కానీ రావు. అది ఉత్త జస్ట్ స్ట్రేట్గా వచ్చి చిన్న చిన్న లీవ్స్ వస్తాయి. అండ్ మీరు ఒక rose ప్లాంట్ చూడగానే కనిపెట్టేయచ్చు ఏ ఒక స్టెమ్లో బడ్స్ అవన్నీ వస్తాయి అండ్ ఏది సక్కర్ అని. మీరు దాన్ని అలాగే వదిలేస్తే మీరు ఇచ్చిన న్యూట్రియంట్స్ కావచ్చు, ఫర్టిలైజర్స్ కావచ్చు, ఏదైతే సత్వం ఉందో మట్టిలో అవంతా సక్కరే తీసుకునేస్తుంది అనమాట. మెయిన్ ప్లాంట్కి, మెయిన్ ఫ్లవర్స్కి కొంచెం కూడా న్యూట్రియంట్స్ అనేది వెళ్ళదు. సో టైం టు టైం ఈ సక్కర్స్ని మేము ఐడెంటిఫై చేసి వాటిల్ని క్లీన్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మేము ఎంత మట్టిని క్లీన్ చేసినా ఏం చేసినా ఇలాంటి పిచ్చి మొక్కలు కొన్ని పెరుగుతూనే ఉంటాయన్నమాట. సో వాటిల్ని కూడా వీక్లీ వన్స్ అట్లీస్ట్ మేము కొంచెం టైం చేసుకుని వాటిని అన్నీ తీసేస్తుంటే మా ప్లాంట్స్ చాలా హెల్తీగా వస్తాయి, చాలా ఫ్లవర్స్ ఇస్తాయి అన్నమాట మాకు. ఎరువులు కూడా మీరు ఇంకొకటి ఏంటి అంటే మీ ఇంట్లో మీరు యాపిల్ పీల్, ఆరెంజ్ పీల్, అలాగే లెమన్ది ఏదైతే పీల్ ఉంటుందో అది, మరి వెజిటేబుల్స్లో కూడా క్యారెట్ది అవంతా పీల్ చేస్తాం కదా, సో అవన్నీ కూడా మీరు ఒక బాక్స్లో వేసి దాన్ని కంపోస్ట్ లాగా తయారు చేసుకుని వాటిల్ని rose ప్లాంట్స్కి ఇవ్వచ్చు. ఎందుకంటే చెప్పాను కదా పులుపు అంటే చాలా ఇష్టం rose ప్లాంట్స్కి. సో అలా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మీరు ఫర్టిలైజర్స్ కింద వాడుకోవచ్చు. అలాగే ఇంట్లో టీ ఎక్కువ తాగుతారు అన్నప్పుడు కూడా ఆ టీ పౌడర్ని కూడా మీరు ఎండబెట్టుకుని వాటిల్ని కూడా మీరు ఫర్టిలైజర్ కింద వాడుకోవచ్చు. దానివల్ల పొటాషియం అనేది చాలా ఎక్కువ దొరుకుతుంది అనమాట ప్లాంట్స్కి, అండ్ ఫ్లవరింగ్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అలా కిచెన్ వేస్ట్ అంతా స్టోర్ చేసుకుని మేము కంపోస్ట్ చేయలేము, దాంట్లో పురుగులు వస్తాయి, అవన్నీ మాకు పడదు అనేవాళ్ళు ఆ పీల్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ ఎండబెట్టుకుని డ్రై చేసుకోండి. వాటిల్ని కూడా ఈ మట్టిలో మిక్స్ చేస్తే అంతే న్యూట్రియంట్స్ ప్లాంట్స్కి అందుతుంది అనమాట.
లేదా ఇంకొక చాలా ఈజీ ఫర్టిలైజర్ ఏంటి అంటే, ఇలా ఫ్లవర్స్ వస్తాయి కదా మాకు ఎలాగో rose ప్లాంట్స్లో ఎండిపోయిండే ఫ్లవర్ పెటల్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ తీసి మళ్ళీ అదే పాట్స్లో వేసుకోవడం వల్ల కూడా చాలా వరకు న్యూట్రిషన్స్ మేము ప్లాంట్స్ ఇస్తామన్నమాట. సో చూడండి, ఇది మీరు చూడొచ్చు, ఇప్పుడు నేను కట్ చేస్తా ఉంది కూడా సక్కరే. మీరు నార్మల్ ప్లాంట్ని చూసి మళ్ళీ ఇప్పుడు నేను కట్ చేసిన ఒక స్టెమ్ని చూస్తే మీకు అర్థమైపోతుంది సక్కర్స్ని ఎలా ఐడెంటిఫై చేసి వాటిని ఎలా రిమూవ్ చేసుకోవాలి అని. ఇంకోటి ఏంటి అంటే, ఆ ఫ్లవర్ పెటల్స్ని అలా మళ్ళీ అదే పాట్లో మట్టి మీద వేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు చాలా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, చాలా ఎండలుగా ఉంటాయి. ఆ పెటల్స్ అవన్నీ ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా పనిచేస్తాయి అన్నమాట. ఆ మట్టిలో ఏదైతే మాయిశ్చర్ ఉందో అది రీటైన్ చేస్తుంది, అంటే ఎక్కువ ఎండిపోకుండా మాయిశ్చర్ని రీటైన్ చేస్తుంది అనమాట, which is also helpful for your rose plants. ఆ మాయిశ్చర్ని అలా రీటైన్ చేయడానికి కూడా మీరు కావాలంటే కొబ్బరి నారు దాన్ని కూడా వాడచ్చండి. దానివల్ల మట్టిలో వాటర్ అన్నది, మాయిశ్చర్ అనేది అలాగే ఉంటుంది, ప్లాంట్స్కి కూడా చాలా వరకు సస్టైనబిలిటీ ఉంటుంది అన్నమాట. నేనైతే చాలా హ్యాపీ. అంత కష్టపడి ప్రూనింగ్ చేసి క్లీనింగ్ చేసి అవంతా చేసేటప్పుడు కొంచెం చిరాగ్గా ఉన్నింది, కానీ ఇప్పుడు రిజల్ట్ చూసేసి ఈ కలర్ కలర్ బ్యూటిఫుల్ రోజెస్ చూసేసి నేనైతే చాలా చాలా హ్యాపీ అనమాట. ప్రూనింగ్ చేసేటప్పుడు కొంచెం బాధ అయింది, అయ్యో ఇంత పెద్ద పెద్ద ఇదంతా కట్ చేసేస్తున్నానే స్టెమ్స్ అన్ని అని. కానీ ఇప్పుడు అదే ప్లేస్లో కొత్త కొత్త చిగురు చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్లో ఎవరికైతే garden పట్ల, rose ప్లాంట్స్ పట్ల చాలా ఆసక్తి ఉంది, rose ప్లాంట్స్ పెట్టాలి అనుకుంటుండే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ rose డేకి మీకు ఎవరు rose ఇవ్వలేదని టెన్షన్ పడకండి, మీరే కలర్ కలర్ rose ప్లాంట్స్ని తీసుకొచ్చి హ్యాపీగా gardening చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ లేదా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను అయినంత వరకు మీకు ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. Until then keep watching Amma Bomma Muchatlu.